అందరికీ ఓం శ్రీహరి. శ్రేయోదయం ఛానల్కి స్వాగతం. ముందుగా ప్రతి ఒక్కరికి క్రోధినామ సంవత్సర తెలుగు యుగాది శుభాకాంక్షలు. యుగాది ఏంటి, ఉగాది అంటాం కదా? అవునండి, ఉగాది అనే పదం యుగాది నుండే వచ్చింది. ఆది అంటే మొదలు లేదా మొదటిది అని అర్థం. యుగం అంటే సంవత్సరం అనే నానార్థం ఉంది. అందుకే యుగాది అంటే సంవత్సరాది లేదా సంవత్సరంలో మొదటి పండుగ. అంతేకాదు, తొలి ఋతువులో, తొలి మాసంలో, సంవత్సరపు తొలి రోజున వచ్చే తొలి తెలుగువారి పండుగే ఉగాది. ఈ యుగాది కాస్త వాడుకలో ఉగాదిగా స్థిరపడింది. మన పండుగలన్నీ ప్రకృతితో మమేకమై జీవించాలని సూచిస్తాయి. అందుకే మన పండుగలలో ఋతువులు, మాసాలు, తిథులు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. అలాగే మనల్ని ఆరోగ్యం వైపు నడిపిస్తాయి. ఉగాది గురించి వింటూ ఉగాది పచ్చడి గురించి తెలుసుకోకపోతే ఎలా? ఉగాది పచ్చడి అంటే 6 రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు రుచులు తినేవాటిలోనే కాదు, తీపి జ్ఞాపకాలు, చేదు అనుభవాలు, ఇలా అన్ని రుచులు మన జీవితంలో కూడా ఒక భాగంగా కనిపిస్తాయి. అందుకనే ఉగాది పచ్చడి జీవితంలో ఒడిదుడుకులను, కష్ట సుఖాలను, మంచి చెడులను గుర్తు చేస్తుందని పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇందులో కలిపే ప్రతి పదార్థం బెల్లం, వేపపూత, మామిడి ముక్కలు వగైరా అన్నీ ఔషధ గుణాలు కలిగినవే. మన పండుగల్లో నాకు నచ్చే అంశం కూడా అదే. ఏ ఋతువులో ఏమి తింటే ఆరోగ్యానికి మంచిదో అవన్నీ పండుగల పేరుతో ప్రసాదాల రూపంలో మనకు అందించేవే మన పండుగలు. ఈ పండుగలో ప్రసాదం మాత్రమే కాదు, పంచాంగ శ్రవణం కూడా ప్రముఖమైందే. మనకు ఆ సంవత్సరంలో ఎలా జీవితం నడుస్తుంది అనేది ముందే సూచిస్తుంది. అన్ని రాసుల వారి గమనం గురించి పండితులు పంచాంగంలో చూసి మనకు వినిపిస్తారు. అదే పంచాంగ శ్రవణం. ఇది మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఒద్దికగా మన పని సకాలంలో పూర్తి చేసుకోవాలి అనేది చెప్తుంది. ఎందుకంటే అన్నీ మనం అనుకున్నట్లు జీవితంలో ఎప్పుడూ జరగవు. అందుకే ముందుగానే భగవంతుడిపై భారం వేసి స్థిరత్వాన్ని మనసుకు అందించడమే ఈ పంచాంగ శ్రవణం ముఖ్య ఉద్దేశం. ఇలా మన పండుగలు ఎంతో మంచి మంచి విషయాలను తమలో నింపుకొని మనకు సన్మార్గం చూపిస్తాయి. కాబట్టి మన తెలుగు సంవత్సరాది పండుగను సంబరంగా, సంతోషంగా జరుపుకుందాం. ఇటువంటి మంచి విషయాలను మరికొన్ని శ్రేయోదయం ద్వారా తెలుసుకుందాం. అందరికీ మరొక్కసారి క్రోధినామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఓం శ్రీహరి.